లాలీ జో లాలీ జో ఊరుకో పాపాయి, పారిపో నీకుండా పట్టుకో నా చేయి అంటూ మా బుజ్జాయి లాలి పాటలతో చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి అంటూ జీవిత సత్యాన్ని తెలిపిన ఆయనకాయనే సాటి. ఆయనే కీర్తిశేషులు గాన గంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. నేడు ఆయన జయంతి. ఆయన పాటే కాదు, మాట కూడా ఎంతో మధురం. ఆయన పాడితే సరిగమలు పరవశించిపోతాయి. ఆయన మాట్లాడితే తెలుగు తల్లి కూడా తెగ ముచ్చట పడిపోతుంది ఆయన ఉచ్చారణ చూసి. ఆయన వినయ విధేయతల ముందు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే స్ఫూర్తిని నింపుతుంది. భౌతికంగా మన మధ్య లేకపోయినా అమరుడై చిరంజీవిగా చిరకాలం మనందరి హృదయంలో నిలిచిపోతారు. ఇలానే ప్రతి ఏటా మనందరి స్మరణతో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూనే ఉంటారు. Happy birthday Shri SP Balu గారు. జై హింద్.